ಸ್ವಪ್ನಾಲ <spaconian> हार्दिक हार है पहले मोर्चा में लिखी पड़ी स्वाम ध्रुव देहरा गावरण ध्रुव देव बृहस्पति ध्रुवंत इंद्र सेम दारयताम ध्रुव तदेव लग्नम सुजनम तदेव तारा बलम चंद्र बलम तदेव मूर्साल बलि भी रस्तो मनोवांचा दिवन जिद्धि रस्तो बलि हार दिखे मूर्साल दिख पड़ी अर्चन प्राचन प्रिय मेला दुर्चना अर्चन नवत्रगा శ్రీనివాస మంగళం గౌరవేంద్రాయ చక్రవర్తిభూమాజం ఆవాహితమే దేవత్యోన్ నీరాజరం సమర్పయా రక్షా ధారయామ భూమి

பை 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 நான் ਆ ਗਿਆ. శివచంద్ర అంట అన్నది ని బైట్ పంపిస్తా. ఆ టైం కుందలేదురా. వీడియో తీసుకున్నావా? నాటిత బైక్ యాడ్ చేస్తా. ఆ వీడియో పెట్టండి. సరే సరే. ఓకే. నా అర్జెంట్ ట్రంక్ తో అన్ని అంటే మీకు లేదు టైల్స్ ఎవ్రీథింగ్ విల్ హాయ్ అండి నమస్తే నా పేరు అనుదీప్ రెడ్డి మేము మహాన్ గ్రూప్ డైరెక్టర్లము మా పార్ట్నర్ సునీల్ రెడ్డి అండ్ మా పార్ట్నర్ వాసు రెడ్డి మేము బెంగళూరులో ఐదు ప్రాజెక్టులు కంప్లీట్ చేసాం బెంగళూరు ఈస్ట్ ముఖ్యంగా వైట్ ఫీల్డ్ ఏరియాలో మా ప్రాజెక్ట్స్ ఉంటాయి ఇప్పుడు మేము ఆరో ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నాము విచ్ ఇస్ మహాన్ అల్టీజియం ఇది ఒక అపార్ట్మెంట్ హై రైజ్ అపార్ట్మెంట్ ఐదు టవర్లు ఉంటాయి మొత్తం మూడు వందల యాభై యూనిట్లతో లాంచ్ చేస్తూ ఉన్నాము అట్ ద సేమ్ టైం మేము నవంబర్ సెవెంటీన్త్ మేము ప్రోగ్రామ్ చేసాం పొద్దుటూరులో దట్ ఈస్ అవర్ లైక్ రీలాంచ్ లాగా చేయడం జరిగింది ఆ ప్రోగ్రామ్ మేము ఏమై ఏమని చెప్పామంటే లైక్ ప్రొద్దుటూరులో మేము మా ప్రజెన్స్ ఉంటుంది మా బ్రాంచ్ ఆఫీస్ ఉంటుందని మేము చెప్పడం జరిగింది అండ్ డెఫినెట్లీ దాంతో ఈ రోజు మా బ్రాంచ్ ఆఫీస్ ఓపెనింగ్ ఈ రోజు మా పొద్దుటూర్తి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి బెంగళూరు వైట్ ఫీల్డ్ ఏరియాలో నడుస్తా ఉంది అండ్ దీని లాంచ్ బేస్డ్ ఆన్ బ్రాంచ్ ఆఫీస్ ఇక్కడ మేము ఓపెన్ చేయడం జరిగింది దీనికి సంబంధించి మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు ఆఫీస్కి వచ్చి ఐ మీన్ మీరు తెలుసుకోవచ్చు ఈరోజు రియాలిటీ కంపెనీ ప్రొద్దుటూరు బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేసాము ఈరోజు అడ్రస్ వచ్చేసి నందిని హోల్సేల్ క్లాత్ మార్కెట్ షాప్ నెంబర్ ఎఫ్ ఫోర్ శిమాలయం స్ట్రీట్ ఆపోజిట్ టు జూటూర్ ఎలక్ట్రానిక్స్ సో మేము స్టార్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే గత నెల గత సంవత్సరం నవంబర్ పదిహేడున ఒక గ్రాండ్ ఈవెంట్ చేశాము ఎస్కే గ్రాండ్లో సో మేము ఆ రోజు ఒకటి డిక్లేర్ చేశాము ఆ ఈవెంట్లో మేము ఒక బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాము ప్రొద్దుటూరు ప్రజలకు సంబంధించి మీరు మీకు మంచి ఆఫర్తో మేము ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము మీకు ఒక మంచి ప్రైస్తో ప్రాజెక్ట్లోని ఫ్లా ఫ్లాట్లు బుక్ చేసుకోవచ్చు అనే విషయం చేశాము ఏదైతే బ్రాంచ్ ఆఫీస్ మేము చెప్పామో ఆ బ్రాంచ్ ఆఫీస్ ఈ రోజు ఓపెన్ చేశాము ప్రొద్దుటూరు ప్రజలకు మేము ఒక మంచి ఆఫర్ ఇచ్చాము మీరు చూడొచ్చు ఇక్కడ మేము లో లాంచ్ చేసే ఆఫర్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పర్ స్క్వైర్ ఫీట్ ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పర్ స్క్వైర్ ఫీట్ కార్ పార్కింగ్ కానీ సీవేజ్ ఛార్జెస్ కానీ లేదంటే లీగల్ ఛార్జెస్ కానీ ఏమీ ఉండవు కంప్లీట్లీ ఆరు వేల రూపాయలకు పర్ స్క్వైర్ ఫీట్ ప్రభుత్వ ప్రజలకు మేము ఆఫర్ ఈ రోజు నుంచి ఓపెన్ చేస్తున్నాము ఈ ఆఫర్ బిల్ బి వ్యాలిడ్ లేదంటే ఇది మార్చ్ వరకే వ్యాలిడ్ ఉంటుంది మార్చ్ తర్వాత ప్రైజెస్ చాలా హైక్ అయిపోతున్నాయి ఆ ప్రైస్ హైక్ యూట్ కూడా మేము చూపిస్తాం ఏమీ లేదు బెంగళూరులో మేము ఈ రోజు సేల్ చేసే ప్రైస్ ఇది మీరు చూడొచ్చు ఇక్కడ ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ప్లస్ ఛార్జెస్ మీరు ఈ రోజు ఒక ఒక యూనిట్ ఒక టూ బిహెచ్కే యూనిట్ లెవెన్ ఎయిటీ సెవెన్ స్క్వేర్ ఫీట్ యూనిట్ తీసుకుంటే బెంగళూరులో కస్టమర్ పోయాలంటే ఎనభై రెండు లక్షలు అవుతుంది ఈ రోజు మేము ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చే ఆఫర్ డెబ్బై ఒక లక్ష అంటే ఒక టూ బీహెచ్కే లీస్ట్ స్క్వేర్ ఫీట్ యూనిట్ లెవెన్ ఎయిటీ సెవెన్ స్క్వైర్ ఫీట్ లెవెన్ ల్యాక్స్ తేడా ఉంది ఈ ఆఫర్ ఇంకా రెండు నెలలు మాత్రమే సో ఎవరైనా కొనాలనుకుంటే మీద సంప్రదించండి మహాన్ రియాలిటీ పొద్దుటూరు బ్రాంచ్ ఆఫీస్ నమ్మినీ క్లాత్ మార్కెట్లో ఇక్కడ వచ్చేసి మా మేనమామ ఇరగం రెడ్డి రెడ్డి ఆధ్వర్యంలో బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేశాము మా మామతో పాటు రామచంద్రారెడ్డి చంద్రారెడ్డి రెడ్డి అట్లా మా నాన్న ఎల్సిబీ కొండారెడ్డి కూడా ఇక్కడ ఉంటారు సో మీరు ఎనీ టైం ఇక్కడికి వచ్చి మీ డౌట్స్ ఏమన్నా ఉంటే అన్ని రిజాల్వ్ చేసుకోవచ్చు ఇంకొకటి కూడా చెప్తున్నాము మీకు ఒకవేళ సైట్ లొకేషన్ చూడాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఎంటర్వోల్ చేసుకోండి ఫ్రీ సైట్ విజిట్ ఇక్కడ మేము వెహికల్ ప్రొవైడ్ చేస్తాము డిపెండింగ్ ఆన్ ఒక స్ట్రెంత్ ఒక పదహైదు మంది ఇరవై మంది ఒక టెంపో ట్రావెలర్ సైట్ కూడా డైరెక్ట్గా రావచ్చు భోజనాలు ఏర్పాటు చేస్తాం మళ్ళీ సైట్ చూపించుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ రోడ్డు టూర్లో ఇది చేస్తాం సో మీకు డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకున్న తర్వాత మీ బుకింగ్ ఇక్కడ చేసుకోవచ్చు న్యూ వైట్ ఫీల్డ్ మా మొత్తం ఐదు టవర్లు అండి మూడు వందల యాభై యూనిట్లు వస్తాయి దుమారుని టూ బిహెచ్కే కా నుంచి త్రీ బీహెచ్కే కాంపాక్ట్ త్రీ బిహెచ్కే లగ్జరీ స్కై విల్లాస్ కూడా ఉన్నాయి సో మీకు ఏ స్క్వేర్ ఫీట్ ఏ ఎట్లున్నాయి ప్లాన్లు అంటే మీరు వచ్చేసి ఈ ఆఫీస్లో సంప్రదించవచ్చు మీకు ఇంకా డౌట్స్ ఉన్నాయనుకోండి ఇక్కడ నుంచి మేము వెహికల్స్ పెడతాం ఇక్కడి నుంచి సైట్ లొకేషన్ కావచ్చు అక్కడే మా మేము ఉంటాం బెంగళూరులో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వేరా గురించి కానీ పర్మిషన్ అప్రూవల్స్ గురించి కానీ ఏరియా వైజ్ ఏరియా ఎట్లుంటుంది గ్రోత్ ఎంత ప్రైస్ పోతుందో మీరు వెరిఫై చేసుకొని మీరు ఓకే అనుకుంటే ఇక్కడ నుంచి బుక్ చేసుకోవచ్చు బట్ ఆఫర్ మిస్ చేసుకోవద్దనా ఇది కస్టమర్కి అమ్యూనిటీస్ అన్నీ ఫ్రీ మీరు పే చేయాల్సిన పని లేదు అంటే జనరల్గా మీరు అమ్యూనిటీ ఛార్జెస్ చాలా ఉంటాయి మీరు గమనిస్తే పర్ స్క్వేర్ ఫీట్ ఛార్జ్ తర్వాత మీకు ఒక బిడబ్ల్యూహెచ్ఎస్బీ అంటే ఉంది సీవేజ్ ఇది ఉంటుంది కదా దానికి ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఉంటుంది ఎక్స్ట్రా కరెంటు అంటే అక్కడ కర్ణాటక ఎలక్ట్రిసిటీ బోర్డు అది బెస్కా ఉంటారు దాన్ని దాని చార్జెస్ ఒక ఒకన్నర లక్ష ఉంటుంది కార్పొరేట్ పార్కింగ్ చార్జెస్ ఒక ఒకన్నర లక్ష ఉంటుంది తర్వాత లీగల్ చార్జెస్ ఒక ఫిఫ్టీ థౌసండ్ ఉంటుంది లేబర్ సెస్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది ఇలా వేసుకుంటూ మీరు ఏడున్నర లక్ష అదనం ఉంటుంది ఆ అదనం ఏదైతే ఉన్నా తీసేసి ప్లస్ ఆరు వేల రూపాయలు స్క్వేర్ ఫీట్ కి పొద్దున్న ప్రజలకి అందిస్తున్నారు ఎక్కడ ప్రాజెక్టులు చేయలేదన్నా మా ప్లాన్ ఏంటంటే నెక్స్ట్ పొద్దుటూరులో స్టార్ట్ చేస్తాం మార్కెట్ అటు ఇటు ఉంది కాబట్టి చూసుకోవడానికి మా వైడ్ ఆపరేషన్ ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి లేదంటే లేదంటే సంప్రదించదర్ వచ్చేసి మా రెడ్డి శ్రీనివాసులు రెడ్డిని సంప్రదించవచ్చు అతని మొబైల్ నెంబర్ ఎయిట్ ట్రిపుల్ త్రీ జీరో ఎయిట్ టూ ఎయిట్ జీరో నైన్ మహాన్ రియాలిటీ వాళ్ళు ప్రొద్దుటూరు యువకులు ప్రదీప్ రెడ్డి బోమరిది బెంగళూరులో మహాన్ రియాలిటీ పేరుతో హైరాజ్ అపార్ట్మెంట్స్ కడతా ఉన్నారు వీళ్ళ బ్రాంచ్ ఆఫీసులు ప్రొద్దుటూరులో కూడా ప్రొద్దుటూరు యూనివర్సిటీలో కూడా బెంగళూరులో ఇక్కడ వీళ్ళకు ఉండే పరిచయస్తులు ఇన్వెస్టర్సు వీళ్ళ అపార్ట్మెంట్స్ కొనుగోలు చేయాలని ఆశతో ఇక్కడ ఇక్కడ బ్రాంచ్ ఆఫీసు ఓపెన్ చేసినారు వీళ్ళ రియాలిటీ సంస్థ మహాన్ రియాలిటీ అనే పేరే దాంట్లో మహాన్ అనేది ఉంది కాబట్టి మహావృక్షంలో విస్తరించాలని దిన నివరాభివృద్ధి చెందాలని కోరుకుంటూ వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ